V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream News, this is Pavan. So present అయితే నేను బాలనగర్ లో అయితే ఉన్నాను. బాలనగర్ ఇది పద్మనగర్ అంటారు, పిఎంఆర్ ఆర్కేడ్. సాయి లక్ష్మి అనే మహిళ పాపం ఆమె కుటుంబ కలహాల వల్లనో మరి ఆమెకున్న పర్సనల్ ప్రాబ్లం వల్లనో తెలియదు కానీ ఆ చిన్న పిల్లలు, కవల పిల్లలు, రెండు సంవత్సరాల పిల్లల్ని చంపేసి ఆ అది ఆమె కూడా బిల్డింగ్ మీద నుంచి ఫోర్త్ ఫ్లోర్ నుంచి అయితే దూకి చనిపోవడం జరిగింది. అప్పుడు మీరు క్లియర్ గా చూడొచ్చు కదా, ఆ ఫోర్త్ ఫ్లోర్ తర్వాత పైనుంచి పెంట్ హౌస్ నుంచి అయితే దూకి ఇక్కడే చనిపోవడం జరిగింది. ఒకసారి బ్లడ్ కూడా మీరు చూడొచ్చు క్లియర్ గా. ఆ ఇక్కడ మీరు చూడొచ్చు కదా, మొత్తం ఆ మట్టి అయితే పోసినారు. సో పైనుంచి పడ్డ విజువల్ కూడా మీకు క్లియర్ గా కనిపిస్తుంది. ఆ వీడియో అయితే పెడతాను చూడండి. మొత్తము ఇక్కడ బ్లడ్ అరౌండ్ ఒక three four three four o'clock కి త్రీ ఓ క్లాక్ అయితే ఈ మధ్యలో అయితే వాళ్ళు చూడడం జరిగింది. సో ఫోర్ ఆ టైంకి అయితే చూడటం జరిగింది. ఆ నైట్ కదా, ఎవరు ఉండరు, ఆ ఎవరు కూడా ఎవరు పనులలో వాళ్ళు ఇంట్లో ఉంటారు కదా, పడుకుంటారు. అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ అంటే అందరు పడుకునే ఉంటారు. సో ఎవరో జొమాటో బాయ్, స్విగ్గీ బాయ్ ఎవరో ఇక్కడ ఇటుగా వెళ్తున్న అబ్బాయి అక్కడ బాడీని చూసి వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగిందంటే. సో ఇన్ఫార్మ్ చేసిన తర్వాత ఒకేసారి అందరూ లేచి పైకి వెళ్ళి చూస్తే అక్కడ పిల్లలు ఉన్నారు, వీళ్ళేమో చనిపోయింది. బాడీని కూడా తీసేసి పోలీసులకి అయితే ఫోన్ చేసినారు. పోలీసులు వాళ్ళకి ఫోన్ చేసిన తర్వాత పిల్లల్ని అంబులెన్స్ వచ్చింది, వాళ్ళ మేము బాడీని తీసుకెళ్ళడం జరిగింది. సో పిల్లల్ని చూద్దామని వెళ్ళినప్పుడు పిల్లలు కూడా అప్పటికే చనిపోయి ఒక త్రీ ఫోర్ అవర్స్ అవుతుంది అని అంటున్నారు. అంటే అరౌండ్ ఒక వన్ ట్వెల్వ్ టు వన్ ఆ టైంలోనే పిల్లల్ని చంపేసి ఆ ఈమె కూడా బిల్డింగ్ మీద దూకి చనిపోవడం జరిగింది. సో ఇంకోటి పిల్లల్ని ఎట్లా చంపింది అనే విషయం అయితే ఇంకా పోస్ట్ మార్టం లో తెలియాలి. ఆ అంటే ఆ ఊపిరి దిండి పెట్టి ఊపిరాడక చంపిందా లేదా ఇంకా ఏమన్నా మెడిసిన్ లాంటిది అక్కడ కింద పడి ఉన్నాయంట. సో దాన్ని బట్టి పోలీస్ వాళ్ళు అయితే ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చే వరకు మనకి ఏ వివరాలు కొంచెం తెలియవు. అదే విధంగా ఆమె ఫోన్ ఇవంతా చెక్ చేస్తున్నారు కదా, సో దాన్ని బట్టి కూడా చూసుకోవాలి. ముఖ్యంగా వీళ్ళకి నేను అడిగాను, మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను, ఎలాంటి గొడవలు లేవు, ఇద్దరికి ఎలాంటి గొడవలు లేవు, అందరూ సా సాఫీగా సాగిపోతుంది. సో ఏ ప్రాబ్లం లేదు. ఇక్కడ వాళ్ళ ఫాదర్ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారంట. సో ప్రతి ఒక్కటి ఏ రకంగా చూసినా ఏ కోణంలో ఆలోచించినా వాళ్ళు అయితే చనిపోయే పరిస్థితి లేదు. ఫినాన్షియల్ గా చాలా స్ట్రాంగ్ ఉన్నారు, మంచి జాబ్ చేస్తున్నారు పిల్లలు. మొన్ననే రీసెంట్ గా ఫస్ట్ బర్త్డే కూడా చేశారు అని అంటున్నారు. మరి ఆమె పేరు సాయి లక్ష్మి, అతని పేరు అనిల్, ఇద్దరు పిల్లలు. ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ అయి ఉంటుంది, రెండు సంవత్సరాల పిల్లలు అంటే. మరి ఈ రకంగా ఎందుకు జరగాల్సి వచ్చింది అనేది మొత్తం పోలీస్ వాళ్ళ ఎంక్వైరీలోనే చేయాలి. మీకు క్లియర్ గా చూపిస్తాను. అక్కడ కింద పై వాళ్ళతో కూడా మాట్లాడుతాను, పైన బిల్డింగ్ అవి మొత్తం చెక్ చేసేయడం జరుగుతుంది. సో ఇది పరిస్థితి. ఆ పిఎంఆర్ ఆర్కేడ్ లో అయితే ఇంత దారుణమైన విషయం, ప్రజలు కూడా షాక్ అవుతున్నారు. ఒకసారి ఆ ఏంటమ్మా మరి ఈమె తల్లి చనిపోయింది కదా, తల్లి చనిపోతూ ముందే పిల్లల్ని కూడా చంపి ఆ చనిపోవడం ఇక్కడ నుంచే సూసైడ్ చేసుకోవడం జరిగింది.
ఎలాగ జరిగిందంటే ఎట్లయిందంటే
సో ఏంటి మీకేమనిపిస్తుందా మీకేమనిపిస్తుంది ఇట్లా జరగడం?
పైనుంచి పడేసిందా? ఏమనిపిస్తుంది, అట్లా ఎందుకు చచ్చిపోయినారని అనిపిస్తుంది ఎవరికైనా బాధ కదా, చిన్న పిల్లలు కదా.
చిన్నపిల్లలు
ఎట్లనా ఇగో మొగుడు పిల్లని కొట్లాడినా ఏదో సర్దుకోవాలి కానీ అలా చంపుకుంటే బాధనే కదా. ఆయన బతకాలే, పిల్లలు పాపము ఇయ్యారే పిల్లలు పుట్టక కొంతమంది ఎంతమంది బాధపడుతున్నారు. పుట్టిన వాళ్ళకి మంచిగా చూసుకోనికే బాధ అవుతుంది.
ఇప్పుడు సరే భార్య భర్తల మధ్య గొడవలు ఉన్నాయి అనుకోండి, సరే ఆమె స్ట్రాంగ్ గా ఉండి ఎదిరించాలి, లేదా ఆమె చనిపోవాలి.
ఆ, అవును అవును
పిల్లలు చూసుకోవడానికి అమ్మ నాన్న ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళని రెండు సంవత్సరాల పిల్లల్ని ఎలా చంపేసుకుంటున్నారు?
ఉంటారు.
ఎందుకు ఈ మధ్య ఇలా తయారవుతున్నారు?
ఏమో నాన్న ఎట్లా తయారవుతున్నారు జనాలు అంతా అట్లనే అవుతున్నారు లోకంలో ఆడోళ్ళు.
ఇది ఒక్కటే కాదు, చాలా వరకు ఈ మధ్య చాలా విన్నాము పిల్లల్ని చంపేసి చనిపోయింది అని.
అవును చాలా చూస్తున్నాం. అవును చాలా మంది ఇట్లనే చంపుతున్నారు. ఎందుకు చంపాలి? వాళ్ళ అమ్మ నాయన చూసుకుంటుండే కదా. మొగుడు పిల్లని కొట్లాడితే నువ్వేమో చేసుకోవాలి కానీ పసిపిల్లల్ని చంపితే ఎంత అన్యాయం.
మళ్ళీ ఏంటి పిల్లల్ని పిల్లల్ని ఎవరు చూడరు, నేను పోతే అనే బాధతో వాళ్ళని చంప అంత ప్రేమ ఉంటే అయ్యో ఎందుకు చూడరు, అమ్మా నాన్న ఉన్నారు.
బతకాలి, చూస్ బతుకోవాలి, బతికి చూసుకోవాలి. మొగుడు పిల్లం కొట్లాడినా వాళ్ళ అమ్మ నాయన పెద్దోళ్ళకి చెప్పి మాట్లాడుకోవాలి కదా నాన్న, అట్లా చచ్చిపోవద్దు.
పిల్లల కోసమే బతికేది కదా.
ఆ మళ్ళా పిల్లల కోసమే మనం జీవిస్తున్నాం.
నిజంగా మీరప్పుడు ఏం గొడవలు వల్లేదా, మీరేమి ఇష్యూలు ఫేస్ చేయలేదా?
ఎందుకు అనే గొడవలు అయితేనే ఉంటాయి, మంచిగా అయితేనే ఉంటాయి. ఆ గొడవలు కాదంది ఎక్కడ ఉంటది? మొగుడు పిల్లం గొడవ అంటే అయితేనే ఉంటది అప్పుడప్పుడు. సంసారంలో ఏదో ఒకటి అవుతుంది నాన్న, ఏదో ఒకటి తక్కువ అవుతుంది, అయితేనే ఉంటాయి. అలా రావద్దు, తప్పు అది.
కొంతమంది పాపం ఎంత గొడవ ఉన్నా కానీ పిల్లల కోసం.
ఉమ్. పిల్లల కోసమే బతుకుతున్నాం మనం అయితే. ఇప్పుడు ఇప్పుడు నేను మా ఆయన చచ్చిపోయినా మా పిల్లల కోసమే, నా పిల్లగాని కోసం బతకాలి.
అంతే కదా.
మరి ఏం చేస్తాం ఉన్నాను రోజులు కదా, అంతే.
సో చూస్తున్నారు కదా, ఎవరైనా సరే ఆ క్షణిక ఆవేశంలో ఏదో గొడవైందని చెప్పేసి ఆ కోపంలో నిర్ణయాలు తీసుకుంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఎదుర్కొనాల్సి వస్తుంది చూడండి. ఇప్పుడు ఆ నిర్ణయం వల్ల ఆమె చనిపోయింది, పిల్లలు చనిపోయినారు, ఎంత బాధాకరమైన విషయం చూడండి. సో ఒక క్షణం ఆలోచించండి. రీసెంట్ జనరేషన్ కి అస్సలు ఓపిక తక్కువ ఉంటుంది. ఏదో చిన్న గొడవ మమ్మల్ని సూసైడ్లు చేసుకోవడము ఇట్లాంటివన్నీ ఆపేసి ఏంటంటే, సరే మీరు చచ్చిపోతే చచ్చిపోయారండి, పిల్లలు చిన్న చిన్న పిల్లలు, రెండు సంవత్సరాల పిల్లలు, వాళ్ళని ఎలా చంపబుద్ధి అవుతుంది? ఒక క్షణం ఆలోచించి అయితే మీరు నిర్ణయం తీసుకోండి. అసలు ఈ ఇన్సిడెంట్ పైన మీరేమనుకుంటున్నారో కూడా iDream తో కామెంట్ రూపంలో షేర్ చేయండి. బాలనగర్ లోని పద్మనగర్ లో పిఎంఆర్ ఆర్కేడ్ లో పిఎస్ వన్ లో ఇదే ఇప్పుడు మీరు చూసిన న్యూస్ ఏంటంటే, తన ఒక తల్లి సాయి సాయి లక్ష్మి అనే మహిళ ఇద్దరు పిల్లల్ని చంపేసి తను కూడా ఇదే బిల్డింగ్ మీద నుంచి దూకి చనిపోవడం జరిగింది. అసలు ఏంటి, ఎందుకు చనిపోయింది అని చెప్పేసి నేను ఇక్కడున్న ఆ ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అంటే వాళ్ళు చెప్తున్న విషయం ఒకటి, అసలు ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే వీళ్ళు సాఫ్ట్వేర్ అంట, వాళ్ళ వాళ్ళ ఆయన సాఫ్ట్వేర్, ఈమె హౌస్ వైఫ్ గా ఉండి చూసుకుంటుంది అని చెప్తున్నారు. పిల్లలకి రెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి మొన్ననే ఆ ఫస్ట్ బర్త్డే కూడా, సారీ ఫస్ట్ తారీఖు బర్త్డే కూడా చేసుకున్నారు, సెలబ్రేట్ చాలా గ్రాండ్ గా చేసుకున్నారు అన్నారు. ఆ తర్వాత వీళ్ళతో చాలా మంచిగా ఉంటుంది అన్నారు. ఇక్కడ ఆ యాక్చువల్లీ చనిపోయే ముందు రోజు కూడా, లైక్ ఆ రోజు నిన్న నైట్ కూడా ఆ పిల్లలు ఇక్కడే సరదాగా ఆడుకొని ఇంటి పక్కల వాళ్ళతో మాట్లాడుకొని ఆమె కూడా వీళ్ళతో సరదాగా మాట్లాడింది. అసలు ఏ టెన్షన్ లేదు, అసలు ఏమీ లేదు అని చెప్పేసి అని అన్నారు. ఆ పిల్లలు కూడా సరదాగా ఆడుకుంటున్నారు. టెన్ టెన్ అవుతుంది, ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చి ఇంట్లో పడుకోబెట్టుకుంది అన్నారు. టెన్ తర్వాత ఏం జరిగింది అనేది ఎవరికి అర్థం కాని విషయంగా మారిపోయింది. వీళ్ళు కూడా అసలు ఏం జరిగి ఉంటుందని చెప్పేసి అందరూ డిస్కషన్ పెట్టుకున్నారంటే ఏంటి అప్పటి వరకు చాలా సంతోషంగా మనతో మాట్లాడి ఆ పిల్లలందరూ సరదాగా ఉండి అప్పటికప్పుడు దూకి చనిపోవడం ఏంటి అనేసి వీళ్ళు కూడా చాలా షాకింగ్ లో ఉన్నారు.
ఏం తెలియలే. హ్యాపీగా వండుకొని పండుకొని
సో ఇక్కడ మీరైతే క్లియర్ గా చూడొచ్చు, ఆ బెడ్రూమ్ లో పిల్లలు, ఇదే బెడ్రూమ్ లో అయితే పిల్లలు పడుకొని ఉన్నారు. సో ఆ బాడీ కూడా ఇక్కడే ఉంది అని చెప్పేసి మార్నింగ్ అంబులెన్స్ వాళ్ళు వచ్చి చెక్ చేసినప్పుడు అయితే ఆ పోలీస్ వాళ్ళు అంబులెన్స్ వాళ్ళు చెక్ చేస్తే ఇదే బెడ్ మీద, యాక్చువల్లీ ఇదే బెడ్ మీద పిల్లలు స్పృహ లేకుండా పడుకొని ఉండడం చూసి ఫస్ట్ లో అయితే వీళ్ళందరూ చూసి ఆ పిల్లలు చనిపో పడుకున్నారేమోలే అనుకున్నారంట.
పోలీస్ వాళ్ళు, అంబులెన్స్ వాళ్ళు చూసి
సో అంబులెన్స్ అతను వచ్చి ఆ క్లియర్ గా పరిశీలిస్తే బాడీ స్టిఫ్ అయిపోయింది, ఆల్రెడీ బాడీ స్టిఫ్ అయిపోయింది, చనిపోయి ఒక మూడు గంటలు దాటే ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. సో అంటే ఆ ముందుగానే ఈమె పిల్లల్ని చంపేసి సాయిలక్ష్మి అనే మహిళ తర్వాత పైకి వెళ్ళి, ఇది థర్డ్ ఫ్లోర్ అన్నమాట, పైకి వెళ్ళి ఆ అక్కడ నుంచి పెంట్ హౌస్ నుంచి దూకి చనిపోయినట్టయితే మనకి క్లియర్ గా తెలుస్తుంది. మరి ఏం జరిగింది ఏంటి అనే వివరాలు అయితే అసలు ఎవరికి రీజనే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆయన సాఫ్ట్వేర్, ఫినాన్షియల్ గా ఎలాంటి ప్రాబ్లం ఉండదు వీళ్ళకి అని క్లియర్ గా చెప్తున్నారు. మదర్ సైడ్ నుంచి, ఫాదర్ సైడ్, పేరెంట్స్ సైడ్ నుంచి కూడా ఫినాన్షియల్ సపోర్ట్ ఉంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు అంటున్నారు. మరి ఏమన్నా గొడవలు ఉన్నాయా అంటే ఇంతవరకు మేము ఎప్పుడు గొడవలు పడ్డట్టు కూడా చూడలేదు అని అంటున్నారు. మరి ఏం జరిగింది ఆ పదింటి తర్వాత ఏం జరిగింది అనేది పోలీస్ వాళ్ళు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. వాళ్ళ ఫోన్లు తీసుకున్నారు, మొత్తం చెక్ చేస్తారు. మొబైల్ మొబైల్ మొత్తం మొబైల్లో చూస్తే గానీ తెలియదు ఎలాంటి ఏం జరిగింది అని చెప్పేసి. ఎవరైనా బ్లాక్ మెయిల్ చేశారా, లేదు ఆ వీళ్ళకి ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా అని చెప్పేసి అయితే తెలియదు. ముఖ్యంగా అరౌండ్ త్రీ ఓ క్లాక్ ఆ టైంకి ఆమె ఎక్కి దూకడం జరిగింది. చనిపోయిన తర్వాత అక్కడ ఎవరో జొమాటో బాయ్ ఎవరో వచ్చి చూసి ఇన్ఫార్మ్ చేసి తర్వాత పైకి వచ్చి ఆ ఓనర్ వాళ్ళకి చెప్పి ఇదంతా జరగడం జరిగింది. తర్వాత పోలీస్ వాళ్ళు వచ్చి, ఆ జీడిమెట్ల పోలీస్ వాళ్ళు వచ్చి అయితే తీసుకెళ్ళడం జరిగిందంట. సో మీకు పైన కూడా చూపిస్తాను, ఈ బిల్డింగ్ మొత్తం సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. సో ఫోర్త్ ఫ్లోర్ నుంచి చూపింది, ఒకసారి ఆ ఫోర్త్ ఫ్లోర్ కూడా చూపిస్తాను పదండి. చూసినారు కదా, ఇది ఆ పైన బిల్డింగ్ పై నుంచి ఇక్కడ నుంచి ఆమె క్లియర్ గా మీకు ముందుకు వస్తే ఆ పాపం ఇక్కడ నుంచే దూకు దూకింది. అక్కడ మీకు ఆ రెడ్ కలర్ లో సింబ కనిపిస్తుంది కదా మట్టి, సేమ్ అక్కడే పడింది. ఇక్కడ వైర్లు అంతా అడ్డున్నాయి, అయినా కానీ మరి ఆమె ఎందుకు ఇంత అంటే ఇంత డేర్ చేసి పిల్లల్ని కూడా చంపేసి ఆమె కూడా చనిపోవాల్సి వచ్చింది అంటే, అంటే వింటేనే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. లిటరలీ అప్పటి వరకు అన్యోన్యంగా సంతోషంగా ఉండి పెళ్ళి ఒక మూడు సంవత్సరాలు అయి ఉంటుందండి. ఆ కవల పిల్లలు, ఇద్దరు పిల్లలు, సో చింటూ మింటూ అని ముద్దుగా పిలుచుకుంటారు. ఆమె పేరు సాయి లక్ష్మి, అతని పేరు అనిల్ అని అంటున్నారు. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడంట. వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఇల్లు కూడా, అమ్మాయి వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడ పక్కనే రామాలయం దగ్గర అని చెప్పేసి అని అంటున్నారు.
సాఫ్ట్వేర్ రామాలయం దగ్గర ఇంటికైతే ఎప్పుడు పోలేదు.
అంతా బానే ఉంది, ఎక్కడ ఏ రకంగా ఆలోచించినా కానీ వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, ఏ ఇష్యూస్ లేవు.
ఫైనాన్స్ ప్రాబ్లం అయితే ఏమీ లేదు.
ఆ ఇక్కడ ఇతను కూడా చుట్టుపక్కల వాళ్ళ ఇంటి పక్కనే ఉంటున్నారు, మొత్తం క్లియర్ గా ఉంది.
అమ్మాయి అమ్మాయి తరపున లేదు, అమ్మాయి తరపున లేదు, అబ్బాయి తరపున లేదు.
కానీ ఎందుకు చనిపోయారు అనేది మాత్రం ఉమ్.
హ్యాపీగా ఉంటారు.
అది ఫైనాన్స్ ప్రాబ్లం అయితే ఇంతవరకు అయితే మేము చూడలేదు, ఏం లేదండి. ఇంట్లో విషయాలు అయితే ఇక మనకైతే తెలియదు యాక్చువల్గా. అది జరిగిన విషయం అయితే
సో ఇది అసలు అంటే ఈ మధ్య కాలంలో ఏది జరిగినా సరే ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. పేరెంట్స్ అంటే మనం ఈ- అసలు ఈ పేరెంట్స్ కి ఏమవుతుందో అర్థం కావట్లేదు. ఈ కుటుంబ కలహాలు వస్తే ఆ ఫేస్ చేయాలి.
యాక్చువల్గా.
పెళ్లి చేసుకున్నప్పుడు పిల్లల్ని కూడా కరెక్ట్ కాదు, వాళ్ళని చంపి మీరు చనిపోయి ఏం సాధించలేరు అని చెప్పేసి అయితే ఒక చెప్పదలుచుకున్నాను. ఆ ఇది మరి అసలు ఏమనిపిస్తుందండి పిల్లల్ని చంపి ఆమె చనిపోవడం అసలు ఎవరికి ఉపయోగం లేకుండా. ఆ భర్తనైతే పోలీస్ వాళ్ళు అయితే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మరి మరి ఆయన్ని కూడా అడిగి తెలుసుకోవాలి ఏంటి ఏం జరిగిందని చెప్పేసి ఆయన కూడా కొన్ని వివరాలు అడగాల్సి ఉంది కదా. సో అందుకని అయితే వాళ్ళని కూడా తీసుకెళ్లారు. మరి ఆ పోలీస్ వారి ఇన్వెస్టిగేషన్ తర్వాతనే ఏం జరిగింది ఏమైందని ఒక ప్రాపర్ క్లారిటీ అయితే మనకు కూడా వస్తుంది. అసలు మీరేమనుకుంటున్నారు? ఆ కామెంట్ చెప్ప కామెంట్ లో అయితే చెప్పండి, చిన్న పిల్లల్ని చంపి ఆమె చనిపోవడము. సో ప్రస్తుతం అయితే మనము ఆ సాయి లక్ష్మి అనే మహిళ కన్నా ఇద్దరు పిల్లల్ని చంపి తను కూడా ఈ బిల్డింగ్ నుంచి సూసైడ్ చేసుకోవడం చనిపోవడం జరిగింది. సో ఇది మీకు చెప్పినాను కదా. ఇక్కడ చుట్టుపక్కల అపార్ట్మెంట్ పక్క రూమ్ లోనే ఉండే వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏంటి అంటే ఇలా ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా, మీకేమన్నా తెలుసా, ఎలా ఉంటారు అనే విషయాలన్నీ. అన్న నమస్కారం.
నమస్కారం.
సో ఏంటన్నా సడన్ గా పిల్లల్ని చంపి, ఇద్దరు కవల పిల్లలు చంపి ఆమె చనిపోవాల్సినంత అవసరం ఏముంది ఇక్కడ? మీకేమన్నా గొడవలు పట్టడం కానీ ఇలాంటివి ఏమన్నా తెలిసిందా?
ఎప్పుడూ గొడవలు అయితే పడలేదండి.
ఉమ్,
ఆ, చాలా క్యాజువల్గా ఉండేవాళ్ళు, కలివిడిగా ఉండేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
పిల్లలు చాలా మా పిల్లలతో ఆడేవాళ్ళు. కానీ ఎప్పుడు ఏం గొడవలు పడ్డట్టు అయితే మా దృష్టికి అయితే ఎప్పుడు రాలేదండి. ఎప్పుడు మేము వినలేదు కదండి.
ఓకే. ఉమ్,
చాలా మంచిగా ఉండేవాళ్ళు, ప్రాబ్లం లేదు.
ఓకే.
వాళ్ళ హస్బెండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఉమ్. అనిలా, అతని పేరు అనిలా?
అతని పేరు అనిల్ కుమార్. అనిల్ కుమార్.
ఉమ్, ఉమ్. పిల్లలు పిల్లల పేరు?
పిల్లలు ఇద్దరు చింటూ అండ్ మింటూ అండి. అబ్బాయి పేరు చింటూ, అమ్మాయి పేరు మింటూ అండి.
ఉమ్. ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు ఆ, ఈ అపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
వాళ్ళు మేము వచ్చిన ఒక వన్ ఇయర్కి వచ్చారండి వాళ్ళు.
ఓకే.
మేము వచ్చి ఇక్కడ ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఉమ్.
ఆ, తర్వాత అప్పుడు ఆమెకు పిల్లలు లేరండి, వచ్చారు వెళ్ళిపోయారు.
ఓకే. ఇక్కడికి వచ్చాక
ఆ,
మరి ఏంటి అంత సడన్ గా ఇష్యూస్? మీరు ఎప్పుడన్నా అంటే సాఫ్ట్వేర్ అదే ఇదిలే కానీ గమనించారా ఏమన్నా? ఇంత చనిపోయే ముందు వరకు మీతో మాట్లాడింది అని చెప్తున్నారు, అప్పుడు ఏమన్నా ఫేస్ లో ఏమన్నా భయం భయంగా ఉండడం కానీ కోపంగా ఉండడం కానీ?
అలాంటి ఎలాంటి ఇలాంటి ఏం లేవండి. రాత్రి వరకు కూడా పిల్లలు ఇద్దరు చాలా మంచిగా ఆడుకున్నారు మా పిల్లలతోటి, ఈ పక్క కూర్చున్న వాళ్ళతోటి కానీ మాతోటి కానీ కలివిడిగానే ఉన్నారు.
ఉమ్, ఉమ్,
రాత్రి పదింటి వరకు కూడా వాళ్ళ నిన్న వాళ్ళ ఫాదర్ కూడా వచ్చారు, అమ్మాయి వాళ్ళ ఫాదర్ కూడా వచ్చారు.
ఉమ్, ఉమ్,
రాత్రి వచ్చి పలకరించి మరి ఏం మాట్లాడుకున్నారో తెలియదు. వాళ్ళ ఫాదర్ వెళ్ళిపోయాడు.
ఉమ్,
ఫాదర్ వెళ్ళిపోయాక వీళ్ళు కూడా అప్పుడే మా ఇంట్లో ఆడుకున్న పిల్లలు ఇద్దరు ఊరు వెళ్ళేది అన్నట్టుగా ఉంది, పడుకుంటారు అనేసరికి మేము కూడా పడుకోపోండి అని చెప్పాము, వెళ్ళిపోయారు.
ఉమ్, ఉమ్,
ఆఫ్టర్ టెన్ తర్వాత మేము పడుకున్నాం. కాకపోతే ఈ పక్క కూర్చున్న వాళ్ళు కూడా పడుకున్నారు. సడన్గా మాకు ఫోర్ ఓ క్లాక్ తర్వాత బెల్ కొట్టారు ఓనర్ ఓనర్ వాళ్ళు, వాచ్మెన్ వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఓకే.
తర్వాత ఇట్లా ఇష్యూ జరిగింది, అట్లా పడిపోయింది పక్కనంటే మేము చాలా షాకింగ్లో ఉన్నాము.
ఉమ్. ఉమ్. ఏ టైం అప్పుడు ఏ టైం అప్పుడు తను బిల్డింగ్ నుంచి దూకి చనిపోయింది అనుకుంటున్నారు?
అరౌండ్ ఆమె చనిపోయింది మాకు తెలియదు, ఏ టైంకి దూకిందో తెలియదు పైనుంచి.
ఉమ్. ఉమ్.
కానీ మాకు ఫస్ట్ చూసింది ఓనర్ వాచ్మెన్ వాళ్ళు కింద Wife and husband.
ఉమ్. ఉమ్.
ముందు డెలివరీ బాయ్ ఎవరో చూసి గేట్ తీసి లోపల వెళ్తూ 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 ఉండి ఎవరో అమ్మాయి పడిపోయి ఉంది అనేసి బ్లడ్ వస్తుందని చూసి
ఉమ్. ఓకే. డెలివరీ బాయ్ అటు పక్కగా వెళ్తూ చూస్తున్నాడు. ఆ. ఉమ్. ఉమ్.
లోపలికి వచ్చి వాచ్మెన్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారు.
ఉమ్.
వాచ్మెన్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాక వాచ్మెన్ వాళ్ళు భయపడి ఎవరు ఏమి అనేసి, రోడ్డు మీద అమ్మాయా, ఇక్కడ కాంప్లెక్స్ అమ్మాయా అనేసి వాళ్ళకి భయం వేసి ఓనర్ వాళ్ళకి కాల్ చేశారు.
ఉమ్. ఉమ్. సీసీ కెమెరాలు ఏం లేవా?
ఉన్నాయండి, సీసీ కెమెరాలు అన్నీ ఉన్నాయి, పైన ఉన్నాయి, కింద ఉన్నాయి, అంతటా ఉన్నాయి సీసీ కెమెరాలు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఓనర్స్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఓనర్స్ వాళ్ళు రియాక్ట్ అయ్యి ఎమ్మటి వెళ్ళి అసలు ఎవరు అమ్మాయి అని చూశారు.
ఉమ్. అంటే మీరేమనుకున్నారు? వాళ్ళని ఎప్పటి నుంచో చూస్తూనే ఉంటున్నారు.
అవును, ఎప్పటి నుంచి చూస్తున్నారు.
అట్లీస్ట్ మీకు ఒక ఆ, ఈ విషయం వల్లనా, లేదంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్లనా, లేదు ఇంకేమన్నా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
నాకు తెలిసి వాళ్ళకి ఎలాంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయితే లేవు.
ఉమ్.
ఎప్పుడైతే మా దృష్టికి అయితే ఏమీ రాలేదండి ఇప్పటి వరకు.
హస్బెండ్ ఎక్కడున్నాడు ఇప్పుడు ఆమె దూకి చనిపోయేటప్పుడు?
నిన్నైతే హస్బెండ్ లేరండి, మరి హస్బెండ్ అయితే ఇంట్లో లేరంట, లేరు నిన్న అతను లేరు అసలు, ఈవినింగ్ నుంచే లేనట్టున్నారు నాకు తెలిసి.
హస్బెండ్ ఎక్కడున్నారు? ఆ. ఇంట్లో లేరు. ఆ. ఓకే.
నాకు తెలిసి ఈవినింగ్ నుంచి అయితే లేరు వాళ్ళ హస్బెండ్. ఇద్దరు పిల్లలు, ఆమె మాత్రమే ఉంది.
సో క్లూస్ టీమ్ వీళ్ళందరూ వచ్చినారు. పిల్లలు జనరల్ గా పిల్లలు పిల్లల్ని చంపడం ఈ మధ్య అసలు తల్లిదండ్రులకి ఏమవుతుందో అర్థం కావట్లేదు, పిల్లల్ని చంపేస్తున్నారు. సో పిల్లలు ఎలా చనిపోయారు మరి? ఇద్దరు పిల్లలు, కవల పిల్లలు.
ఏమోనండి, మేము మేము తర్వాత మేము మాకు బెల్ కొట్టాక మేము వెళ్ళి చూసాము, డోర్ తీసుంది.
ఉమ్. ఆ.
కిందికి చూసాము మేము, అమ్మాయి పడిపోయి ఉంది.
ఉమ్. ఓకే.
కిందికి వెళ్ళి కూడా మేము చూసాము అందరం, మాకు తెలిసిన వాళ్ళందరం.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత పిల్లలు ఎలా ఉన్నారని మాకు ఒక ఇంటెన్షన్ ఉండే, దాన్ని బట్టి మేము డోర్ తీసుందా లేదని చూసాము.
ఆ.
డోర్ తీసి ఉండేసరికి మేము ఒకసారి లోపలికి వెళ్ళి చూసాము.
ఓకే.
చూస్తే పడుకొని ఉన్నారు. సరే పడుకొని ఉన్నారు కదా అనుకున్నాము.
ఉమ్.
ఈ లోపు కింద అంబులెన్స్ ఉండేది.
ఉమ్.
అంబులెన్స్ వాళ్ళు వచ్చి వాళ్ళు చూసి వాళ్ళు డిక్లేర్ చేశారు, ఆల్మోస్ట్ చనిపోయి టూ త్రీ అవర్స్ అవుతుందండి.
పిల్లలు చనిపోయే టూ త్రీ అవర్స్ దాటిపోయింది. దాటిపోతేనే ఓకే, స్టిక్ అవుతుంది బాడీ.
స్టిఫ్గా ఉంది బాడీ అని మాకు పక్క కూర్చున్న వాళ్ళకు కొంతమందికి పిల్లలు కూడా చనిపోయారు అని ముందే వాళ్ళు కన్ఫర్మ్ చేసేసారు. ముందే చనిపోయారు, మదర్ కంటే ముందు పిల్లలు చనిపోయారు, టూ అవర్స్ దాటింది అనేసి స్టిఫ్ అయిపోయింది బాడీ కూడా.
సో ఆబ్వియస్లీ అప్పుల బా ఉమ్, అదేనండి, అప్పుల బాధలు ఉంటే ఇద్దరు ఏమన్నా చేసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కానీ తను ఒక్కతే చేసుకుంది అంటే ఆ, వీళ్ళు ఆ, ఉమ్.
నాకు తెలిసి ఫైనాన్షియల్గా వాళ్ళు వెరీ స్ట్రాంగ్ అండి. ఫైనాన్షియల్గా ఇద్దరు ఆయన సాఫ్ట్వేర్ బాగానే ఉన్నారు. ఫైనాన్షియల్గా అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకపోవచ్చు నాకు తెలిసి.
ఏం జరిగింది అంకుల్ అసలు ఇంట్లో అక్క వాళ్ళు చనిపోవడం?
ఏం జరిగిందంటే యాక్చువల్
సాయి లక్ష్మి కదా పేరు.
అదైతే మనకైతే తెలియదు కానండి.
ఉమ్,
యాక్చువల్గా అయితే రోజు పిల్లలు పదింటి వరకు మా ఇంటికాడనే పక్కన వాళ్ళ ఇంట్లో ఆడుకుంటూ ఉంటారు, పిల్లలతో ఆడుకుంటూ మంచిగా చేసుకుంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
మాకేంటంటే తెల్లవారుజామున నాలుగు గంటల టైంలో మా ఇంటి ఓనర్ వచ్చి అడిగిన దాకా చెప్పిన దాకా మాకు తెలియదు.
ఉమ్, ఉమ్, ఆ, తెల్లవారుజామున తెలిసింది ఆమె చనిపోయింది ఇట్లా దూకి అని.
ఆ ఎవరో తెల్లారు అని అయితే జుమాటి వాళ్ళు ఎవరో పోయేటోళ్ళు చూసి పక్కన వాళ్ళకి చెప్పిండ్రంట, ఇట్లా ఇట్లా జరిగింది సంగతి అని అంటే వాళ్ళు ఏం చేసిండ్రు, మాకు తెలీదు వాళ్ళు కాదు, వాళ్ళకి చెప్పమంటే కింద వచ్చి కింద వాచ్మెన్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి పైన ఓనర్స్ చెప్పిర్రంట సంగతి అని.
ఓకే. ఉమ్. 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 ఓకే.
అప్పుడు వాళ్ళు చూసి తిప్పటం జరిగింది.
ఇష్యూస్ ఏం లేవు కదా వీళ్ళకి గొడవలు పడటం కానీ ఏమైనా?
మాకు తెలిసినంత వరకు అయితే ఇష్యూ లేదండి.
ఉమ్.
వాళ్ళు మంచిగా ఫ్యామిలీ అయితే బాగానే ఉంటారు.
ఉమ్.
ఇక వాళ్ళ ఇంట్లో ఉన్న విషయాలు అయితే మనకైతే తెలియదు, కానీ ఇదైతే ఏం లేదు. మాతో కూడా క్లోజ్ గా ఉండేది, బాగుండేది. ఈ బిల్డింగ్ అంతా తిరుగుతారు పిల్లలు, పొద్దున్న లేస్తే తిరుగుతూ ఉంటారు, ఇక్కడి నుంచి తిరుగుతూ ఉంటారు.
ఉమ్. ఉమ్. అంటే ఎలా అండి ఇప్పుడు పిల్లల్ని అంతా అంటే కమల పిల్లలు అమ్మాయి అబ్బాయి చాలా సం- మంచిగా సందడిగా ఉంటుంది.
అంటే ఇద్దరు సందడి ఉంటది.
ఆ?
వాళ్ళ అమ్మాయి వాళ్ళ నాన్నగారు కూడా, పిల్లల వాళ్ళ తాతగారు కూడా రోజు వచ్చిపోతూనే ఉంటారు, పొద్దున్న కాకపోతే సాయంత్రం.
ఇక్కడేనా పక్కనేనా వాళ్ళ ఇల్లు?
ఇక్కడనే రామాలయం కాడ అంట, నాకు ఇల్లు తెలీదు, రామాలయం కాడ అని తెలిసింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వచ్చిపోతా ఉంటారు అనమాట.
ఉమ్.
పొద్దున్న కాకపోతే సాయంత్రం, సాయంత్రం కాకపోతే నైట్ వచ్చి రోజు వచ్చి తిరిగిపోతా ఉంటారు.
ఉమ్. ఉమ్.
హ్యాపీగా అయితే ఉన్నారండి. మాకు తెలిసినంత వరకు అయితే దేవుడి సాక్షి చెబుతున్నా, ఏ గొడవలు ఇక్కడైతే ఏం జరగలేదు ఇంతవరకు, ఏం లేవు.
ఉమ్.
కాకపోతే హ్యాపీగా ఉన్నారు, మంచిగా ఉంటారు అనమాట.
అంటే మేము విన్నది ఏంటి అంటే కుటుంబ కలహాల వల్లనే చనిపోయింది, పిల్లల్ని చంపింది అని చెప్పి మాకు ఒక న్యూస్ వచ్చింది.
అది అదైతే మన
దాని వల్ల అడుగుతున్నాను.
అది మీరు అన్నది కరెక్టే, కానీ కాకపోతే కుటుంబ కలహాలు అనేది మాకు ఇంతవరకు ఏం తెలియదు.
ఉమ్. ఓకే.
ఫ్రెండ్లీగా ఉంటారు.
ఉమ్.
ఇప్పుడు మీరు ఎట్టున్నారో వాళ్ళు కూడా అంతే ఉంటారు, మాతోని మంచిగా ఉన్నాము.
ఉమ్.
రోజు వచ్చి మాట్లాడుతూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఇక వాళ్ళ పిల్లల్ని బెదరు పెట్టుకుంటారు, అంకులు వచ్చారు అన్నం తినాలి అని వాళ్ళ అమ్మాయికి అంటుండే, భయపెట్టి నన్ను కానీ ఆ పక్కన వాళ్ళని కానీ భయపెట్టి అన్నం పెడుతుండే పిల్లలకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు ఆ పాప కూడా దగ్గరికి రాకపోతుండే. యాక్చువల్గా ఏంటంటే రాత్రి అనుకోకుండా నేను డ్యూటీ నుంచి వచ్చినాక పిలవంగానే వచ్చేసింది పాప దగ్గరికి.
ఉమ్.
జరిగిన విషయం అయితే అది. తర్వాత ఇక ఇంట్లో కలహాలు ఇలా అనేది మనకు తెలీదు. ఆయన కూడా మాతో బాగానే అలా అంటే అలా ఉంటాడు. ఆయన సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు, పేరు కూడా ఐడియా లేదు నాకు. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారు, అంతా బాగానే ఉంది. కానీ ఇక ఏమేం జరిగింది అనేది తెలీదు యాక్చువల్గా.
ఓకే. సరే.
అది.
Thank you. ఆ, అక్క ఏం జరిగింది? ఆ, అంటే సడన్ గా ఆమె చనిపోవడము, పిల్లలు చనిపోవడము అంటే ఏంటి? సడన్ ఆల్ ఆఫ్ సడన్ ఇట్లా జరిగిపోయింది కదా.
ఆ యాక్చువల్‌గా చెప్పాలంటే మేము కూడా ఒక షాక్‌లో ఉన్నాము.
ఉమ్.
ఎందుకంటే ఆ అమ్మాయి కూడా చాలా యాక్టివ్‌గా ఉంటది. పిల్లలు కూడా చాలా యాక్టివ్‌గా ఆడుకుంటారు.
ఉమ్.
మా పిల్లలతో కూడా బాగా యాక్టివ్‌గా ఆడుకుంటారు. మా చిన్న పాపతో తన పిల్లల్ని ఆడించటము, స్కూల్ నుంచి రాగానే ఆడుకోవటం, మార్నింగ్ లేవగానే ఆడుకోవటం.
ఉమ్. ఉమ్.
వాళ్ళు మా ఇంట్లోనే కొంచెం మంచిగా తిరుగుతారు. ఆ అమ్మాయి కూడా మంచిగా ఉంటదన్నమాట.
ఓకే.
అసలు ఏం జరిగిందన్నది మేమే షాక్‌లో ఉన్నాము.
ఏం జరిగింది అసలు నిన్న ఇన్సిడెంట్ ఏం జరిగింది? ఇన్సిడెంట్ కి ముందు ఆ, మీతో మాట్లాడినారు ఏమన్నా?
ఇన్సిడెంట్ ఆ! మాట్లాడటం అంటే తను జనరల్‌గా నేను వర్కింగ్. నేను రోజు ఆఫీస్ నుండి వచ్చేంత వరకు కూడా పాప పిల్లలు మా ఇంట్లో ఆడుతూ ఉంటారు.
ఉమ్.
మా పిల్లలతో పాటు.
ఓకే. ఇక్కడ మీ ఇంట్లోనా?
ఆ! ఆడుకుంటూ ఉంటారు. అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటారు. మంచిగా తింటారు.
ఉమ్.
నిన్న ఈవినింగ్ నేను కొంచెం షాపింగ్ ఉండి లేట్‌గా వచ్చినాక కూడా పిల్లలు వాళ్ళ తాతగారు వచ్చి వెళ్ళిపోతుంటే వాళ్ళ తాతగారి కోసమని ఏడుస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఏడుస్తుంటే మా ఇంట్లోకి తీసుకొచ్చి ఆడిపించుకున్నాము కాసేపు.
ఏ టైం?
టెన్ అవుతుంది ఆ టైంకి. ఇంకా లేట్ నైట్ అవుతుంది కదా, పిల్లలు పడుకుంటారు. పాపం తను కూడా మార్నింగ్ టు ఈవినింగ్ పిల్లల్ని చూసుకొని అలసిపోతుంది కదా, తను పడుకుంటాను. వాళ్ళ హస్బెండ్ లేరు ఇంట్లో. సో వైజాగ్ వెళ్తున్నాను అని చెప్పేసి అన్నారట, ఊరు వెళ్తున్నాను అని. అలా ఇంకా బిజీగా ఉన్నారని చెప్పేసి పంపించాము. ఇంకా పిల్లలు, మా పిల్లలు కూడా రేపు స్కూల్కి వెళ్ళాలి అన్నట్టు తను తీసుకొని వెళ్ళింది. ఇంకా అంతే, ఇంకా ఏం జరిగింది అనేది తెలియదు. పొద్దున వచ్చి ఓనర్ వచ్చి మమ్మల్ని డోర్ కొట్టి లేపి చెప్పేంత వరకు కూడా మాకు అర్థం కాలేదు.
సడన్ గా అంటే మీతో పాటు అంత సంతోషంగా ముందు వరకు మాట్లాడి ఇట్లా చనిపోయిందంటే ఏంటి?
మాకే అర్థం కావట్లేదు అసలు. సో- అసలు ప్రాబ్లం ఏంటి, ఏం జరిగింది అన్నది కూడా మేమే పొద్దున్న నుంచి అదే షాక్ లో ఉన్నాం. అసలు ఎట్లా అన్నది కూడా మాకు ఆ ఊహకే అర్థం కావట్లేదు. అమ్మాయి కూడా చదువుకున్న అమ్మాయి, చదువులేని అమ్మాయి కాదు, చదువుకున్న అమ్మాయే, స్ట్రాంగే, మనిషి కూడా స్ట్రాంగే. ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళ అమ్మగారు నాన్నగారు, వాళ్ళ నాన్నగారు కూడా ఈవినింగ్ అప్పుడే వచ్చి వెళ్ళారు. రోజు ఈవినింగ్ వస్తూ ఉంటారు వాళ్ళ నాన్నగారు.
ఎడ్యుకేటెడ్ కదా, అంత ఎడ్యుకేటెడ్ అయ్యండి ఆ ఇద్దరు చదువుకున్న వాళ్ళే, మెచ్యూర్.
అదే అర్థం కావట్లేదు.
మరి పిల్లల్ని చంపడం అంటే ఏమనిపిస్తుంది? చిన్న పిల్లలు.
అదే మాకు అసలు ఎలా జరిగింది ఏంటి అన్నది కూడా మేము రియలైజ్ చేసుకోలేకపోతున్నాం. అసలు ఎలా జరిగింది అన్నది కూడా మా ఊహకు కూడా అందట్లేదు అసలు ఎలా ఏంటి అన్నది కూడా. మేము ఆ టెన్షన్ లో. కవల పిల్లలు, ట్విన్స్, చాలా బాగుంటారు ఇద్దరు పిల్లలు, చాలా యాక్టివ్ గా ఉంటారు ఇద్దరు పిల్లలు కూడా. అసలు ఎలా జరిగింది ఏంటి అన్నది కూడా మాకు కూడా అర్థం కావట్లేదు.
మీకు వన్ అరౌండ్ త్రీ ఆ టైం
కరెక్ట్ గా ఫోర్ కి లేపారండి మమ్మల్ని. యాక్చువల్ గా ఆ, మా ఓనర్ వచ్చి ఫోర్ కి డోర్ కొడితేను అప్పుడు ఏంటి ఎర్లీ మార్నింగ్ ఎవరు డోర్ కొడుతున్నారు అని చెప్పేసి తీస్తే తను వచ్చి- తను చెప్పారనమాట. అలా చెప్పేసరికి మేము లోపలికి వెళ్ళి చూసాము. పిల్లలు పడుకొని ఉన్నారనే అనుకున్నాము మేము కూడా. లేపితే మళ్ళీ ఏడుస్తారు కదా వాళ్ళ మదర్ కోసము అన్నట్టు మేము లేపలేదు. మేము ఇంకా అలా చూసి పడుకున్నారేమో అనుకొని పడుకున్నట్టే ఉన్నారు బెడ్ మీద ఇద్దరు పిల్లలు.
యాక్చువల్లీ వాళ్ళు చనిపోయి ఉన్నారు, బట్ మీరేమో పడుకున్నారేమో అనుకున్నారు.
పడుకున్నారు. యాక్చువల్లీ పడుకున్నట్టే ఉన్నారు. అంటే చనిపోయారన్న థాట్ ఎవరికి రాదు. మామూలుగా పిల్లలు ఎలా పడుకుంటారో అలానే పడుకొని ఉన్నారనమాట. సో అప్పటికే అంబులెన్స్ వచ్చింది. ఆ అంబులెన్స్ అతను పైకి వచ్చి చెక్ చేసి, లేదండి త్రీ అవర్స్ అయిపోయింది పిల్లలు పోయి కూడా అని చెప్పేసి అన్నారు. అంతే. ఇంకా
సరే, ఎప్పుడన్నా ఆ, మీరేమన్నా గమనించినారా ఆ గొడవలు పట్టంగానే వాళ్ళు?
లేదండి, అస్సలు ఎప్పుడూ లేదు. ఎప్పుడు ఒక్క రోజు కూడా సింగిల్ డే కూడా మాకు అసలు ఆ థాటే రాలేదు. అబ్బాయి మంచిగానే సాఫ్ట్వేర్, అబ్బాయి వర్క్ చేసుకుంటాడు ల్యాప్టాప్ ముందు, ఏంటి వర్క్ ఫ్రమ్ హోమ్. ఫైనాన్షియల్ గా వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. వాళ్ళ ఇన్ లాస్ కూడా మంచి ఫైనాన్షియల్ సపోర్ట్, వాళ్ళ మదర్స్ కూడా మంచి ఫైనాన్షియల్, అబ్బాయి ఒక సాఫ్ట్వేర్, మంచి శాలరీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే ఏమి లేవు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.